ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. Friends, Sainik School Manipur Uttar Pradesh నుంచి మనకు ఒక Notification రిలీజ్ అయింది. సో చాలా మంచి Notification. ఎందుకు మంచి Notification అంటున్నానంటే, మనకి స్టార్టింగ్ ఉత్తరప్రదేశ్లో జాబ్ వచ్చినప్పటికీ టూ ఇయర్స్ తర్వాత మనం ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఆ లైబిలిటీ అనేది మనకి దీంట్లో ఉందన్నమాట. సో మనం టూ ఇయర్స్ తర్వాత మన ఆంధ్రాకి సంబంధించి విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, తెలంగాణకు సంబంధించి హైదరాబాద్కి అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి అవకాశము. సో ఫ్రెండ్స్ చూడండి, tenth క్లాస్ ఎవరైతే పాస్ అయి ఉంటారో మినిమం tenth క్లాస్ వాళ్ళకు ఉన్నాయి, అలాగే బీఈడి వాళ్ళకి ఇందులో పోస్టులు అనేవి ఉన్నాయన్నమాట. నేను ఈ వీడియో గురించి షార్ట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూడండి, అలాగే ముందుగా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, అసిస్టెంట్ మాస్టరు మ్యాథ్కి సంబంధించి ఒక పోస్టు, అసిస్టెంట్ మాస్టరు ఇంగ్లీషు, అలాగే అసిస్టెంట్ మాస్టరు జనరల్ సైన్స్కి సంబంధించి ఒక పోస్టు, అలాగే అసిస్టెంట్ మాస్టరు సోషల్ సైన్స్ సంబంధించి ఒక పోస్టు, అలాగే అసిస్టెంట్ మాస్టర్ హిందీకి సంబంధించి ఒక పోస్టు, అలాగే అసిస్టెంట్ మాస్టర్ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఒక పోస్టు. సో కంప్యూటర్ చూడండి, క్వార్టర్ మాస్టర్కి సంబంధించి బీఏ, బీకామ్, అలాగే బీటెక్ చేసిన వాళ్ళు. ఏంటంటే ఇది ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, సో కాబట్టి ఇది వదిలేయండి. సో మనం ఎక్స్పీరియన్స్ లేని పోస్టులు ఏంటంటే మనం tenth క్లాస్ పైన ఉన్నాయి. సో ఈ అసిస్టెంట్ కంప్యూటర్ సైన్స్కి ఏంటంటే ఈ ఉద్యోగాలకి అంటే ఈ టీచర్ ఉద్యోగాలకి ఏంటంటే మనకి బీఈడి అనేది తప్పనిసరిగా ఉండాలి. సో లేకపోతే ఈ కంప్యూటర్ సైన్స్ ఉద్యోగాలకి బీఈ ఆర్ బీటెక్ చేసిన వాళ్ళు లేదా డిప్లొమా చేసిన వాళ్ళు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు క్వాలిఫికేషన్ చూసి తర్వాత అప్లై చేయండి. సో మనం ముఖ్యంగా చెప్పుకోబోయే పోస్టులు ఏంటంటే, సో ఫ్రెండ్స్ చూడండి, ఈ లోయర్ డివిజనల్ క్లర్క్కి సంబంధించి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే షార్ట్ హ్యాండ్ వచ్చిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి మనకి. సో ఈ డ్రైవర్ చూసినట్లయితే ఒక పోస్ట్ ఉంది. సో ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి tenth క్లాస్తో పాటు మనకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే చూడండి, ఇక్కడ జనరల్ ఎంప్లాయీస్కి సంబంధించి టెన్ వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. సో మనం మెయిన్గా ఈ జనరల్ ఎంప్లాయీస్ అలాగే డ్రైవర్కి సంబంధించి నేను వీడియో అనేది చేస్తున్నాను అనమాట. సో చూడండి, tenth క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, వర్క్ ఎక్స్పీరియన్స్ అంటే డిజైరబుల్ అంటే తప్పనిసరి కాదు. సో ఉన్నా లేకపోయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పోస్ట్కి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశము. సో స్టార్టింగ్ ఈ జనరల్ ఎంప్లాయీస్ అలాగే డ్రైవర్కి స్టార్టింగ్ చూసుకున్నట్లయితే మీకు అన్ని రకాల అలవెన్స్తో కలుపుకొని ఇరవై నాలుగు వేల వరకు శాలరీ అనేది మీరు తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, రిటన్ టెస్ట్ అలాగే స్కిల్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ అనేది మనకి మణిపురి ఉత్తరప్రదేశ్లోనే ఉంటుందన్నమాట. ఆఫ్టర్ టూ ఇయర్స్ మనం సక్సెస్ఫుల్గా జాబ్ చేసిన తర్వాత మనం ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో చూడండి, జనరల్ ఓబీసీ అభ్యర్థులకి ఐదు వందల రూపాయల ఫీజు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి రెండు వందల యాభై రూపాయల ఫీజు అనేది ఉంటుందన్నమాట.
సో ఈ ఫీజు అనేది డీడీ రూపంలో మనం తీయాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ప్రిన్సిపల్ సైనిక్ స్కూల్ మణిపురి అనే అడ్రస్కి మీరు డీడీ, ఏ డీడీ అంటే ఏ బ్యాంక్ యొక్క డీడీ అని తీసుకోవచ్చు. మీరు తీసుకొని మీ యొక్క అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేయడం మర్చిపోకండి. సో ఖచ్చితంగా మీ యొక్క అప్లికేషన్ ఫామ్కి ఈ డీడీని అటాచ్ చేయండి. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫామ్ నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉంటుంది అప్లికేషన్ ఫామ్ని. మీరు రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మీ డీటెయిల్స్ని ఇక్కడ ఫిల్ చేసి సో ఈ అడ్రస్కి మీరు చూడండి ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఏడో తేదీలోపు మీరు మీరు పోస్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. చూడండి, Principal Sainik School Manipuri village, Naunar Kharra, Agra road, Tehsil Sadar, Mainpuri district, Uttar Pradesh two zero five double zero one అనే అడ్రస్కి మీరు ఏప్రిల్ ఇరవై ఏడో తేదీలోపు మీరు దీన్ని సెండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో స్పీడ్ పోస్ట్ లేదా ఆర్డినరీ పోస్ట్ ద్వారా మీరు సెండ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. All the best.